ఆకాష్ బ్రో.
ఓకే. పవన్ కళ్యాణ్, మహేష్ బాబు వీళ్ళిద్దరిలో ఎవరు ఇష్టం?
మహేష్ బాబు.
మహేష్ బాబు. ఎందుకు మహేష్ బాబు ఇష్టం?
చెప్పలేం అన్న దానికి.
అవునా?
ఆయన అంటే అభిమానం అంతా.
ఓకే. మరి మహేష్ బాబు గారు ఏ విషయాల్లో ఎక్కువగా ఇష్టం మీకు?
ఆయన ఇప్పుడు హార్ట్ ఆపరేషన్స్ బాగా చేపిస్తారు చిన్నపిల్లలకి.
చిన్నపిల్లలకి.
ఆయన సేవ బాగుంటుంది. అలాగే ఆయన సినిమాలు కూడా బాగుంటాయి. దాన్ని బట్టి ఇష్టం.
మహేష్ బాబు గారు నెక్స్ట్ మూవీ రాజమౌళితో కాంబినేషన్లో ప్రాజెక్ట్ వచ్చేస్తుంది కదా, మీ ఒపీనియన్ ఏంటి, ఏమనుకుంటున్నారు అసలు first of all?
Cult Mahesh Babu cult అంటే ఇప్పుడు చూపిస్తాం అసలు ఏమా ఉంటుంది అసలు సినిమా అంటే అసలు అప్పుడు.
అవునా?
ఇప్పుడు పుష్ప ఇవన్నీ వచ్చినాయి కదా, దానమ్మ మూడు చూపించేస్తాం చూడండి.
పుష్ప 2 బ్రేక్ చేసిద్దా బ్రో? ఇప్పుడు రాజమౌళితో కాంబినేషన్ మహేష్ బాబుతో పుష్ప 2 బ్రేక్ చేసిద్దా నిజంగా?
ఖచ్చితంగా బ్రో, ఖచ్చితంగా చేసిద్ది అసలు.
అవునా?
గ్లోబల్ వైడ్ మొత్తం అసలు చూడండి, మీరు చూసిందో చెప్పండి అసలు మొత్తం.
ఆలోచించుకొని మాట్లాడండి. పుష్ప 2 బ్రేక్ చేసిద్ది అంటున్నారు, ఇప్పుడు కంప్లీట్ అదే మైన్ హై పొజిషన్లో ఉంది.
పక్కా పక్కా బ్రో, పక్కా బ్రో, ఖచ్చితంగా చేసిద్ది పుష్ప 2 చేసిద్ది.
అవునా? ఓ my God, ఇంత నమ్మకంతో చెప్తున్నావు ఏంటి? మహేష్ బాబా రాజమౌళి కాంబినేషన్?
అది మహేష్ బాబు ఉన్నాడని ఇద్దరు కలిసారంటే అసలు మామూలుగా ఉండదు మొత్తం.
మహేష్ బాబు ఉన్నాడని తగలబెట్టడానికి సిద్ధంగా ఉన్నారా? ఓకే. మరి రాజమౌళితో మూవీ అంటే 5 years దా చూసుకోవాలి కదా మనం. ఆయన వెళ్ళిపోతారు, ఆ హీరోని తీసుకొని ఎక్కడికో వెళ్ళిపోతాడు, పాస్పోర్ట్ లాగేసుకుంటాడు, వెళ్ళిపోతాడు.
మళ్ళీ ఇచ్చాడుగా బ్రో, మళ్ళీ తీసుకున్నాడుగా.
మరి ఇలా అయితే ఇంకా 6 years 7 years పట్టిద్దాం. రాజమౌళి చెప్పిన మాట మీద నిలబడాలిగా మరి.
అంటే వస్తాయి బ్రో, 3 yearsలో ఖచ్చితంగా వచ్చేసిద్ది, వచ్చిద్ది.
వచ్చిద్దా 2027?
అంటే ఒకసారి మా బాబు కమిట్ అయితే మళ్ళీ ఆయన మాట ఎవడ వినడు.
అవునా? సో మహేష్ బాబుకి రాజమౌళికి అసలు ప్రాజెక్ట్ సెట్ అయ్యిద్ది అంటారా వీళ్ళిద్దరు కాంబినేషన్? అంటే బేసిక్గా ఇప్పుడు లేడీ సెంటిమెంట్ ఎమోషనల్ ఉండిద్ది కదా రాజమౌళి తీసే మూవీస్ ఏమైనా లవ్లీగా ఉండిద్ది, అంత ఇంట్రెస్టింగ్గా ఉండిద్ది స్టోరీ అయినా. మరి మహేష్ బాబుకి రాజమౌళికి సెట్ అయ్యిద్ది అంటారా అసలు కాంబినేషన్?
ఎందుకు సెట్ అవ్వదు బ్రో, బిజినెస్ మ్యాన్లో మహేష్ బాబు అసలు ఆయన చూసారుగా యాక్టింగ్, దీనికి దానికి సెట్ అయిపోద్ది ఖచ్చితంగా, ఖచ్చితంగా అయిపోద్ది.
ఓకే, అంతే అంటారా? మహేష్ బాబుని చూసినప్పుడు ప్రీవియస్లో మనం చూసాం అవుట్ఫిట్ కానీ ఆయన లుక్ కానీ వేరే లెవెల్ ఉండిద్ది. అంటే ఒక అఫీషియల్ అంటే సాఫ్ట్వేర్ లుక్, కంప్లీట్లీ ఇప్పుడు వైల్డ్ లుక్లో ఉన్నాడు. అప్పుడు బాగున్నాడు, ఇప్పుడు బాగున్నాడా
వైల్డ్ లుక్లో ఉన్నాడు, ఇప్పుడే బాగున్నాడు అన్న, ఇప్పుడే బాగున్నాడు.
అనుకున్నారా బ్రో మహేష్ బాబుని ఈ టైప్ ఆఫ్ వైల్డ్ లుక్లో విత్ బియర్డ్ ఆయనతో ఇలా చూడాలి అనుకున్న అన్నారు కదా చాలా మంది అన్నారు.
అసలు చూడలేదు అప్పుడు అనుకున్నాం, చూడాలనుకున్నాం కానీ అప్పుడు కుదరలా. ఇప్పుడు మాత్రం అసలు ఏమా ఉన్నాడు అసలు, అబ్బో మామూలుగా కదా ఆనందం.
ఆనందం. జస్ట్ ఆయన మూవీస్ రీ రిలీజులు చేస్తుంటే సొంత మూవీ రిలీజ్ అయినట్టు పండగలు చేసుకుంటున్నారు ఏంటి ఈ మధ్యన? ఏంటి అంత అలసడి ఏంటి ఫ్యాన్స్?
ఆయన అంటే అంత అభిమానం అన్న, అది చెప్పలే మాటల్లో, ఆ అభిమానం అంత అసలు.
అవునా? ఓకే. What about Mahesh Babu గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తాం?
దేవుడు
ఈసారి ఈ మూవీతో బ్రేక్ ఇచ్చే అవకాశం ఉండిద్దా? రీసెంట్గా వచ్చిన మూవీస్ రాజమౌళి తీసిన మూవీస్కి పోటీ పోటీగా ఉండిద్ది అంటారా ఈ మూవీ?
ఖచ్చితంగా, ఖచ్చితంగా ఉండిద్ది అన్న,
అవునా? వెయిటింగ్ అంటావు.
వెయిటింగ్ పక్కా.
ఓకే. పవన్ కళ్యాణ్, మహేష్ బాబు వీళ్ళిద్దరిలో ఎవరిష్టం?
మహేష్ బాబు.
మహేష్ బాబు. మీ పేరులోనే పవన్ ఉంది, మరి మహేష్ బాబు లైకింగా?
అంటే అలా ఏం కాదు, ఇద్దరికి ఇద్దరే, ఇద్దరు చాలా హెల్పింగ్ నేచర్ గల వాళ్ళు.
ఓకే.
అయినా కొంచెం బాబు యాక్టింగ్ అనేది చాలా బాగా ఇష్టం.
నీకు లైకింగ్?
మహేష్ బాబు యాక్టింగ్ బాగా లైక్.
ఓకే, మహేష్ బాబు గారు అంటే లైకింగ్ బాగా. ఓకే. మరి what about Mahesh బాబులో మీకు నచ్చే విషయాలు ఏంటి?
హెల్పింగ్ నేచరు, అందరినీ ఒకలా చూస్తారు. అంటే అందరూ మనందరం మన సినీ ఫీల్డ్ వాళ్ళు అందరూ మీరు గొడవలు పడకండి, అందరూ మేము బాగానే ఉంటాం, మీరు ఎటువంటి గొడవలు పడకండి, మేమందరం ఒకటే అని ఫ్యాన్స్ని కూడా కూల్ చేసి అందరూ ఒకటే అని చెప్పగలరు.
అవునా? సో ఇంత చేస్తున్న మహేష్ బాబుని కొంతమంది ట్రోల్ చేశారు కదా ప్రీవియస్లో, మీ ఒపీనియన్ ఏంటి? మహేష్ బాబుని ట్రోల్ కూడా చేస్తున్నారు కదా.
అవన్నీ వస్తూనే ఉంటాయి బ్రో. ఎదుగుతున్న కొద్దీ ఎవరికైనా ట్రోల్స్ అనేది సహజం కదా, అందుకే అలా వదిలేస్తూ ఉండాలి ఇంకా.
అంటే ఒకప్పుడు మహేష్ బాబు ఒకప్పుడు అంటే ఆయన విత్ బియర్డ్ ఉండదు, లాంగ్ హెయిర్ ఉండదు, మీసాలు ఉండవు అన్నట్టుగా కొంతమంది ట్రోల్ చేశారు. ఇప్పుడు రాజమౌళితో ఆ లుక్స్ చూస్తుంటే ఏ హీరో అయినా పనికొస్తాడా అని కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. నీ ఒపీనియన్ ఏంటి అసలు, ఏం చెప్తావు?
కల్ట్ అది మామూలుగా ఉండదు, రిపీట్ వస్తున్నాయి, రికార్డు బ్రేక్ చేసుకోవాలి, బాలీవుడ్ షేక్ చేస్తాడు హాలీవుడ్ మొత్తాన్ని.
అవునా? అసలు అనుకున్నారు బ్రో ఈ టైప్ ఆఫ్ లుక్లో చూస్తామని అసలు అనుకున్నారు మహేష్ బాబుని?
లేదు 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 అనుకోలేదు, కానీ రాజమౌళి వల్ల ఏదైనా అయ్యిద్ది కదా, అందుకని.
అంటే రాజమౌళితో మహేష్ బాబుకి ప్రాజెక్ట్ బాగుండిద్ది అంటారా? అంటే సెట్ అయిద్ది అంటారా?
ఖచ్చితంగా సెట్ అయ్యిద్ది, ఎందుకంటే బాబు యాక్టింగ్ వేరే వేరే లెవెల్ ఉంటుంది, రాజమౌళి ఎలివేషన్ ఆ స్క్రీన్ ప్లే అవన్నీ కలిసినాయి అంటే ఇంకా వేరే లెవెల్ హైలైట్.
ఓకే, రాజమౌళితో మూవీ అంటే చాలా గ్యాప్ వచ్చింది బేసిక్గా. బాహుబలి తీసినప్పుడు, త్రిబుల్ ఆర్ తీసినప్పుడు, మగధీర తీసినప్పుడు కూడా ఆ హీరోస్ ఇంకా వాళ్ళతో ఉండిపోవాల్సిందే కొన్ని సంవత్సరాలు. మరి మీలాంటి ఫ్యాన్స్ ఏమవుతారు? మహేష్ బాబుతో గ్యాప్ వస్తే నెక్స్ట్ మూవీస్ రావాలి కదా. ఇయర్లీ ఇయర్లీ 3-2 మూవీస్ వస్తున్నాయి ఇప్పుడు, మెయిన్ మెయిన్ హీరోస్ తీస్తున్నారు. మరి మీలాంటి ఫ్యాన్స్ వెనకబడిపోతారేమో.
అలా ఏమి ఉండదు బ్రో, ఒక్క మూవీతో చూపిస్తాం మొత్తం. ఈ లోపల రీ రిలీజెస్ జరుగుతున్నాయి కదా, అట్లా ఎంజాయ్ చేస్తూ ఉంటాం.
రీ రిలీజ్ అయినా ఏంటి బ్రో అంత రచ్చ చేస్తున్నారు?
అది ఫ్యాన్ బేస్ బ్రో, అది ఆయన ఇచ్చిన అనుభవం, ఆనందం, అది అంతే అంతే.
అంతే అంటావా? సో ఈసారి అయితే రెడీగా ఉన్నారా తగలబెట్టడానికి మరి
ఖచ్చితంగా కిర్రాకుండా పోతుంది, తగలబెట్టేస్తాం, అసలు షేక్ చేస్తాం బాలీవుడ్ని దేన్నైనా.
రాజమౌళితో? ఓకే, మహేష్ వెయిటింగ్ అంటావు.
వెయిటింగ్.
ఓకే, ఒక మాటలో ఏం చెప్తావు మహేష్ బాబు గురించి?
మహేష్ బాబు గురించి ఏం చెప్తాం, దేవుడు అంతే.
ఆయన తీసిన మూవీస్లో one of the favourite movie next re release ఉన్నట్టుంది, రెడీనా?
Khaleja May 30 waiting, రెడీ, రచ్చ రచ్చ.
రచ్చా తీసిన వాళ్ళు రీ రిలీజ్ చేస్తే చూడాల్సిన వాళ్ళు చూడాలి, కానీ ఆ థియేటర్ల ముందు కూర్చొని వెంకటేష్ మహేష్ బాబు రీమేక్లు చేస్తున్నారు ఏంటి బ్రో మరీ అంత దారుణంగా?
అది వాళ్ళ యాక్టింగ్ అది చూసేసరికి ఇంకా రిలీజ్ చేయాల్సిందే మరి రీమేక్లు.
ఓకే, my God, ఒక్కొక్కరు ఒక్కొక్క ఇదిలా చేసుకుంటూ వస్తున్నారు మూవీ ప్రకారంగా. Okay, nice bro, thank you.
Thank you bro.